హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈరోజు మనం చల్లటి క్లైమేట్లో ఇలా హెల్తీగా వేడివేడిగా పదహైదు నిమిషాల్లోనే వెజిటబుల్ రాగిసూప్ ఎలా చేసుకోవాలో చూద్దామా? వెజిటబుల్ రాగిసూప్ గోరువెచ్చనిది తాగితే టేస్ట్ అయితే అమృతంలాగా ఉంటుందండి. వెజిటబుల్ రాగి సూప్కి కావాల్సినవి cabbage, beans, carrot, capsicum, sweet corn, వెల్లుల్లి, అల్లం కొన్ని చిన్నగా కొన్ని పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయిలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసిన వెల్లుల్లి, అల్లం ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి, అల్లం ముక్కలు దోరగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసిన బీన్స్, పొడుగా కట్ చేసిన క్యారెట్, పచ్చి బఠానీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని మూత పెట్టుకోవాలి. వెజిటబుల్స్ ఓవర్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, థర్టీ పర్సెంట్ కుక్ అవుతే సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసి వెజిటబుల్ని బాగా కలుపుకోవాలి. ఫ్రై అవుతున్న వెజిటబుల్స్లోకి ముందుగా ఉడికించుకున్న స్వీట్ కార్న్, పొడవుగా కట్ చేసిన క్యాప్సికమ్, క్యాబేజీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట లోటు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని వీటిని కొద్దిసేపు మగ్గనివ్వాలి. మరో రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసి వీటిని బాగా కలుపుకోవాలి. ఫ్రై అవుతున్న వెజిటబుల్లోకి హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి. వెజిటేబుల్స్ని వాటర్ని కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్లు కొద్దిసేపు మరగనివ్వాలి. నీళ్ళని ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. నీళ్లు మరిగే లోపల ఒక బౌల్లోకి రాగిపిండి వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని రెండు స్పూన్లు రాగిపిండి వేసుకోవాలి. రాగిపిండిలోకి కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. రాగిపిండిని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకుంటే సరిపోతుంది. మరుగుతున్న నీళ్ళల్లోకి ముందుగా కలిపెట్టుకున్న రాగిపిండి నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. వెజిటేబుల్లోకి రాగిపిండి వేసిన తర్వాత నీళ్ళని కదుపుతూనే ఉండాలి. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, హెల్తీగా టేస్టీగా వెజిటబుల్ రాగి సూప్ రెడీ అయిపోయింది. వెజిటబుల్ రాగి సూప్ ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తాగడమే. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.